Hello friends, ఈరోజు మనం ఈ వీడియోలో SANGEAN అనే ఒక ఇది వైట్ బ్యాండ్ రేడియో, అంటే మామూలుగా ట్యూన్ చేసుకుని వాడుకునే ఒక స్టీరియో రేడియో రిసీవర్. దీనిలో ఏమైందంటే బ్యాటరీస్, అంటే ఇక్కడ బ్యాటరీస్ వేసి యాక్చువల్గా దీనికి రీఛార్జబుల్ వాడితే బెస్ట్. దీనిలో ఛార్జింగ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. కానీ వాళ్ళు మామూలు సెల్స్ వాడడం మూలాన ఈ బ్యాటరీస్ అంతా లీక్ అయ్యి లోపల యాసిడ్ స్ప్రెడ్ అయ్యి బోర్డ్స్ షార్ట్ అయ్యి బర్న్ అయిపోయింది. దీనిలో స్టీరియో మంచి స్పీకర్లు అన్నీ బాగున్నాయి, దీనిలో అన్ని ఆప్షన్స్ అన్నీ కూడా బాగున్నాయి. కానీ వాళ్ళు సరిగా వాడకపోయిన దానివల్ల ఈ మారి అయ్యింది. ఇక్కడ ట్యూనింగ్ కంట్రోల్ ఉంది, ఇక్కడ టోన్ కంట్రోల్ ఉంది. సో దీన్ని ఆల్రెడీ ఒకసారి స్క్రూస్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఒకసారి ఓపెన్ చేసి దీన్ని మాడిఫై చేయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఆల్రెడీ చెక్ చేశాము, దీనిలో మొత్తం బోర్డ్స్ అన్నీ కూడా షార్ట్ అవడం మూలాన, అంటే మీరు ఇక్కడ గమనించవచ్చు, యాసిడ్ లీక్ అయ్యి ఆ యాసిడ్ అంతా కూడా దీని మీద స్ప్రెడ్ అయ్యింది. ఆ స్ప్రెడ్ అవ్వడం మూలాన మొత్తం బోర్డ్స్ షార్ట్ అయ్యి డ్యామేజ్ అయ్యింది. ఇది రిపేర్కి అయితే పనికిరాదు. అయితే దీనిలో స్పీకర్స్ మంచి క్వాలిటీ ఉన్నాయి, stereo speakers eight watts eight ohms. So quality speakers ఉండడం మూలాన, అంటే బాక్స్ కూడా దీనిలో మంచి క్వాలిటీ ఉంది. దీన్ని మనం ఏం చేద్దామంటే ఇవన్నీ రిమూవ్ చేసేసి ఆల్టర్ చేసి దీనిలో మనము వేరే ఒక మనం ఆర్డినరీ బోర్డ్స్ ఉంటాయి మన దగ్గర, అంటే ఈ మారివి బిగించి దీన్ని సెట్ చేసి రెడీ చేద్దాము. ఎందుకంటే ఈ స్పీకర్స్ బాక్స్ మంచి క్వాలిటీ ఉన్నాయి, అవి దొరకవు కాబట్టి దీన్ని మనము రెడీ చేద్దాము. సో ఫస్ట్ ఈ బోర్డ్స్ అన్ని రిమూవ్ చేద్దాము. రిమూవ్ చేసి మనం ఎక్కడెక్కడ ఏదేది కావాలో అది అరేంజ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాము. సో దీంట్లో డిస్ప్లే అన్నీ చూడడానికి అంతా బాగానే ఉంది, కానీ దీనిలో ఒక కనెక్షన్ ఇక్కడ ప్రాసెసరు మైక్రో కంట్రోల్ బోర్డు ఉంది. ఈ బోర్డు కూడా బాగా యాసిడ్ తగలడం మూలాన డ్యామేజ్ అయ్యింది కాబట్టి ఇది రెస్టోర్ చేయడానికి అవకాశం లేదు. సో ఇవన్నీ తీసేసి మనం ఏం చేద్దామంటే దీనిలో మనకు ఈజీగా అవైలబుల్ దానిలో ఒక ఎఫ్ఎం రేడియో తయారు చేస్తాం. మీకు ఇక్కడ బాగా కనిపిస్తుంది ఇప్పుడు యాసిడ్ ఎంతవరకు డ్యామేజ్ చేస్తుందని. కాబట్టి సెల్స్ వాడేటప్పుడు ఒకవేళ మనం వీక్ అయిపోయా కూడా దాన్ని ఆ సెల్స్ని ఫస్ట్ తీసి పక్కన పెట్టేయాలి, దానిలోనే ఉండకూడదు. దానిలోనే ఉంటే ఆ వీక్ అయిన సెల్స్ లీక్ అయ్యి ఉండే సెట్ని అంతా కూడా పాడు చేస్తుంది. అదే దీనిలో జరిగింది. ఈ సెట్ దాదాపు నాలుగైదు వేలు ఉంటుంది కాస్ట్ ఏమో, అంటే మొత్తం యూనివర్సల్ రేడియో అంటారు దీన్ని. ఇది ఇప్పుడు మొత్తం డ్యామేజ్ అయ్యింది కాబట్టి ఇంకా దీన్ని ఏం చేయలేము. ఇది మైక్రో కంట్రోలర్ బోర్డు కూడా. సో దీన్ని మొత్తం తీసేసి మనం ఏం చేద్దామంటే దీనిలో ఒక వర్క్ చేద్దాము. ఇక్కడ ఏం చేద్దామంటే ఈ బ్లూటూత్ బోర్డుని ఇక్కడ హోల్డ్ చేసి ఈ ప్లేస్లో కరెక్ట్గా బిగించేయవచ్చు. దానికి అనువుగా ఉంది ఇక్కడ ప్లేస్. ఇది బిగించామంటే మనము ఈ చార్జర్ బోర్డు, ఈ charging battery, lithium ion battery, ఇది ఫైవ్ థౌజండ్ మిల్లీ యాంప్స్ది, ఇవన్నీ వేసి మనం ఏం చేద్దామంటే ఆల్టరేషన్ చేసి దీన్ని ఒక ఛార్జబుల్ రేడియోగా, ఎఫ్ఎం రేడియో, బ్లూటూత్ రేడియోగా మార్చేద్దాము. ఇక్కడ ఈ power amplifier P I M eight four zero three దీన్ని మనం వాడుతూ, అంటే ఇది స్టీరియో బోర్డు, ఇక్కడ స్టీరియో స్పీకర్స్ మంచిగా ఉన్నాయి. యాక్చువల్గా ఇది త్రీ త్రీ వాట్స్ ప్రొడ్యూస్ చేస్తుంది, సిక్స్ వాట్స్. ఈ త్రీ త్రీ వాట్స్ ప్రొడ్యూస్ చేయడం వలన మనకి ఇది సూటబుల్గా ఉంటుంది. దీనికి ఆ బోర్డుకి మధ్యలో ఒక వాల్యూమ్ కంట్రోల్ పెట్టి మనం వాల్యూమ్ మాన్యువల్గా కూడా అడ్జస్ట్ చేసుకునేటట్టు చేద్దాము. దీనికి రిమోట్ కంట్రోల్ కూడా ఒకటి వస్తుంది మనకి బ్లూటూత్ బోర్డుకి. దీనికి ఒక ఛార్జర్ బోర్డు, అంటే ఈ లిథియం అయాన్ బ్యాటరీ ఛార్జ్ చేయడానికి ఒక టైప్ సి సాకెట్ ఉండే ఛార్జర్ బోర్డు కూడా కలెక్ట్ చేసుకున్నాము. ఇవి కంఫర్టబుల్ ప్లేస్లో దీన్ని బిగించి దీన్ని సెట్ చేసేసామంటే ఈ సెట్ బ్రహ్మాండంగా వాడుకోవడానికి పనికొస్తుంది. ఫస్ట్ దీన్ని మనం ఒకసారి క్లీన్ చేసుకొని దీనికి అనువుగా ఈ బోర్డు బిగించడానికి దానికి హోల్స్ అది రెడీ చేసుకొని మళ్ళా స్టార్ట్ చేద్దాం అసలు వర్క్. ఇంతకుముందు మనము మొత్తము ఆ బోర్డ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసాము. దీనిలో ఉండేవన్నీ కూడా ఇవన్నీ పనికిరావు. దాని బదులు మనం ఏం చేసామంటే ఈ స్పీకర్లు వాడుకుంటూ దీనిలో ఒక యాంప్లిఫైర్, ఒక ఛార్జింగ్ బోర్డు, ఛార్జింగ్ బ్యాటరీ అన్ని పెట్టి ఇక్కడ ఎంపీ త్రీ ఇది కూడా బిగించేసాము. దీనిలో ఇక్కడ మనకు ఈ స్విచ్ ఉంది, దాన్ని ఆన్ ఆఫ్గా వాడుకున్నాము, అంటే సెట్ ఆన్ ఆఫ్ చేసేదానికి.
Bluetooth mode.
So off. ఇక్కడ సాకెట్ ఉంది, ఆ సాకెట్ని కూడా ఛార్జింగ్కి వాడుకున్నాము. ఆ ఛార్జింగ్ వైర్లు అక్కడి నుంచి ఈ ఛార్జింగ్ బోర్డు కనెక్ట్ చేసాము. దీని నుంచి అవుట్పుట్ తీసుకొచ్చి మనకి స్విచ్ కనెక్ట్ చేసి ఈ బోర్డుకి, ఈ బ్లూటూత్ బోర్డుకి కూడా యాంప్లిఫైర్కి బ్లూటూత్కి కనెక్షన్ ఇచ్చాము. ఈ యాంప్లిఫైర్ బోర్డు నుంచి ఈ రెండు స్పీకర్లకి అవుట్పుట్ కనెక్షన్ ఇచ్చేసాము. ఈ యాంప్లిఫైర్కి ఒక మన బ్లూటూత్ బోర్డుకి మధ్యలో ఒక వాల్యూమ్ కంట్రోల్ ఫిక్స్ చేసాము. అంటే మాన్యువల్గా కూడా వాల్యూమ్ కంట్రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో దీనికి ఒక యాంటెన్నా ఒకటి దానిలోనే ఉంది, అది ఫిక్స్ చేస్తే సరిపోతుంది. సో ఇవన్నీ మనం ఇక్కడ అతికించేసామంటే సరిపోతుంది ఆ గ్లూ వేసి. సో ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఎందువల్లంటే ఈ స్పీకర్లు ఇటువంటివి మనకు దొరకవు, అంత మంచి కాస్ట్లీ స్పీకర్స్, అందులో స్టీరియో బాక్స్ ఇది, దానివల్ల మనం ఈ పని చేయాల్సి వచ్చింది.
So ఇది బ్యాటరీ కూడా ఫిక్స్ చేసేసాము. ఈ బోర్డు కూడా ఛార్జింగ్ బోర్డు ఇక్కడ ఫిక్స్ చేసాము. యాంప్లిఫైయర్ బోర్డు ఇక్కడ ఫిక్స్ చేసేసాము గ్లూ వేసేసి. సో ఈ కనెక్షన్స్ అన్నీ పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇక్కడ మనకు ఛార్జింగ్ ఇచ్చినప్పుడు ఈ ఛార్జింగ్ ఇండికేటర్ కూడా ఇక్కడ మనకు కనబడుతోంది. సో దీన్ని ఆన్ చేసినప్పుడు ఇక్కడ మన ఆఫ్ ఆన్ బటన్ ఇక్కడ దీన్ని కనెక్ట్ చేసుకున్నాము, ఆల్టర్ చేసి.
Bluetooth mode.
So Bluetooth mode on అయింది, పిఆర్ అయింది.
Paired.
సో ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా దీన్ని ఫైనల్గా మనము క్లోజ్ చేసేస్తాము.
F M mode. F M mode. A U X mode. Bluetooth mode. Paired.
నిద్ర కొంచెం వద్దకు వచ్చి తానెవరుంది నువ్వే ప్రేమానే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే వల్లరి.
Thank you for watching this video.